వృషభ రాశి జూన్. మీ జన్మ నక్షత్రం కృత్తిక 2, 3, 4 పాదాలు లేదా రోహిణి 1, 2, 3, 4 పాదాలు లేదా మృగశిర 1, 2 పాదాల్లో ఒకటైతే మీది వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతోంది, జరగబోయే ముఖ్య సంఘటనలు ఏంటి, లాభనష్ట ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెల మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ నెల కొత్త కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. అనుకున్న ఆదాయం సమకూర్చుకుంటారు. ప్రతిభను చాటుకుని మంచి గుర్తింపు పొందుతారు. సేవా కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. తీర్థయాత్రలు చేస్తారు. బంధువులు మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. ఆస్తి వివాదాలు తీరి ఊరట చెందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు రావచ్చు. కళాకారుల ఆశలు నెరవేరుతాయి. నెల చివరిలో స్వల్ప అనారోగ్యం ఉండవచ్చు. నిర్ణయాలలో మార్పులు తలెత్తుతాయి. తెలుపు, గులాబీ రంగులు, ఉత్తర దిశ ప్రయాణాలు అనుకూలం. గణపతి అర్చన చేయండి, మంచి జరుగుతుంది. మీరు ఈ నెలలో మొదటి 15 రోజులు ఆర్థిక, వృత్తిపరంగా విజయాలు వరిస్తాయి. వృత్తి వ్యాపారాలు ఆశించిన స్థాయిలో పురోగతి చెందుతాయి. IT వంటి వృత్తి నిపుణులకు సమయం చాలా వరకు అనుకూలంగా ఉంది. ఉద్యోగంలో అధికారుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబంలో ప్రశాంత పరిస్థితులు నెలకొంటాయి. చాలా కాలంగా బాధ పెడుతున్న వ్యక్తిగత సమస్య ఒకటి అనుకోకుండా పరిష్కారం అవుతుంది. ఎవరితోనూ వివాదాలకు దిగవద్దు. మీ ఆరోగ్యానికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికంగా ఈ నెలలో మొదటి 2 వారాలు మంచి ఆదాయాన్ని పొందుతారు. మీరు ఏదైనా వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే ఈ నెల 14లోగా అలా చేయడం మంచిది. మీ కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలను కలిగి ఉంటుంది. మొదటి 2 వారాలు కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ మీ తండ్రి లేదా బంధువుతో కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీ మాట తీరు, కమ్యూనికేషన్ శైలి గురించి గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సమయంలో ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కెరియర్ పరంగా ఈ నెల ప్రథమార్థం మీ కృషికి గుర్తింపును, ఆదాయ వృద్ధిని తెస్తుంది. పని భారం ఉండవచ్చు. మీరు పనిచేసే చోట తోటి ఉద్యోగులతో కలిసిమెలిసి ఉండండి. గొడవలు పెట్టుకోవద్దు. వ్యాపారంలో ఉన్నవారికి మొదటి 2 వారాలు వ్యాపార వృద్ధికి మంచి సమయం. విద్యార్థులకు మంచి నెల. పరీక్షల్లో విజయం సాధిస్తారు. చదువుపై ఆసక్తి పెరుగుతుంది. అయితే ప్రశ్నలను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పరీక్ష ప్రిపరేషన్ సమయంలో ఓర్పును పాటించడం చాలా ముఖ్యం. ఆర్థిక లావాదేవీలు ఉత్సాహాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపారాలలో ఒడిదుడుకులు అధిగమించి ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు పనిభారం నుంచి కొంత విముక్తి లభిస్తుంది. పారిశ్రామిక వర్గాల శ్రమ ఫలిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిళ్లు తొలగిపోతాయి. శ్రమ మరింత పెరిగినా తట్టుకుని నిలబడతారు. దక్షిణ దిశ ప్రయాణాలు అనుకూలం. ఓర్పుతో వ్యవహరిస్తే మంచే జరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడానికి హనుమాన్ చాలీసా చదవండి. ఎవరిని పూర్తిగా నమ్మవద్దు. సొంత నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ సభ్యుల సలహాలు కూడా పాటించండి. పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
ఉద్యోగంలో మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పలుకుబడి గల వారితో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ సమస్యలు చికాకు కలిగిస్తాయి. వాగ్వాదాలకు, విభేదాలకు అవకాశం ఉంది. అలాగే బంధుమిత్రులతో, స్నేహితులతో అనవసరపు వివాదాలకు తావివ్వకుండా జాగ్రత్త పడండి. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి కలగడం, అలాగే జీవితంలో విజయాలు సాధించడం మొదలైన శుభ ఫలితాలు ఉంటాయి. మీ మిత్రుల నుంచి, బంధువుల నుంచి కొంత సహాయ సహకారాలు అందుతాయి. అలాగే మీ సోదరుల నుంచి మీకు సాయం అందుతుంది. వివాహం కాకుండా సరైన సమయం కొరకు ఎదురు చూస్తున్న వారు ఈ నెల అనుకూల ఫలితాన్ని పొందుతారు. ఈ నెల మీరు ముఖ్యంగా శనికి, కేతువుకు పరిహారాలు చేసుకోవడం మంచిది. దీనివల్ల ఖర్చు తగ్గడమే కాకుండా ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. దీనికి గాను శని, కేతు, రాహు లేదా ఈ గ్రహాల పూజ చేసుకోవడం మంచిది. అలాగే ఆంజనేయ, గణేష, దత్తాత్రేయ స్వామికి సంబంధించిన స్తోత్ర పారాయణం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఉన్నంతకాలం శారీరక శ్రమ చేయడం, అలాగే ఇతరులకు సహాయం చేయడం వలన శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. ప్రథమార్థం సానుకూలంగా ఉన్నప్పటికీ ఈ నెల 15 తర్వాత ద్వితీయార్థంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే వృత్తిపరంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆఫీసులో ప్రశాంత వాతావరణాన్ని కోల్పోవడం జరుగుతుంది. మీ గురించి వ్యతిరేక ప్రచారం జరగడం, అలాగే కావాలని మిమ్మల్ని అవమానించడం లేదా తక్కువ చేసి మాట్లాడడం జరుగుతుంది. వ్యతిరేకులతో పాటుగా మిమ్మల్ని సమర్థించేవారు ఉండడం, అలాగే చెడు చేద్దాం అనుకునేవారు కూడా ఇబ్బందుల పాలవ్వడం వలన మీకు పెద్దగా ఇబ్బందికర వాతావరణం ఉండదు. అయితే కొన్నిసార్లు ఈ వ్యతిరేక వాతావరణం వలన వృత్తి పట్ల ఆసక్తి తగ్గడం, విపరీతమైన ఒత్తిడికి లోనవ్వడం జరగవచ్చు. వీలైనంత వరకు ఇలాంటి విషయాలను పట్టించుకోకుండా ఉండడం వలన మీరు ఒత్తిడి నుంచి బయటపడగలుగుతారు. కలహాలు, వ్యవహారాలు చికాకులు కలిగిస్తాయి. వీటి నుంచి బయటపడడానికి రోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. తెలివితేటలు ప్రదర్శించి సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో వైవాహిక జీవనంలో అననుకూల సంఘటనలు బాధిస్తాయి. ఉద్యోగ జీవితం మాత్రం చక్కగా కొనసాగుతుంది. ద్వితీయ, తృతీయ వారాలలో చిన్నపాటి ఆరోగ్య సమస్యలు, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చేసేవారికి నష్టాలు, శత్రుబాధ బాధించవచ్చు. మూడవ, నాలుగవ వారాల్లో ఖర్చులు అధికమవడం వలన ఇబ్బందులు పడతారు. అలాగే మీ పనికి గుర్తింపు లభిస్తుంది. శని దృష్టి వలన మీ మాట తీరు కారణంగా కూడా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత తక్కువగా మాట్లాడడం మంచిది. లేదా అనవసరపు విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. ఉద్యోగంలో మార్పు కోరుకునేవారు ప్రయత్నం చేయడం మంచిది. వ్యాపారస్తులకు ఈ నెల ప్రథమార్థం బాగా కలిసి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందడమే కాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే కొన్నిసార్లు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు కొంత నష్టం కూడా ఇవ్వవచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించడం మంచిది. కొత్తగా పెట్టుబడులకు ఈ నెల అనుకూలం కాదు. నవంబర్ తర్వాత భారీ పెట్టుబడులకు అనుకూలమైన సమయం. కళాకారులు, స్వయం ఉపాధి రంగంలో ఉన్నవారు ఈ నెల అనుకూల ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ద్వితీయార్థంలో మంచి అవకాశాల కారణంగా పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు.
ఈ నెల కుటుంబ విషయంలో కొంత మధ్యస్థంగా ఉంటుంది. కాస్త అసౌకర్య వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీ మాట తీరుతో కుటుంబ సభ్యులను బాధకు గురిచేసిన వారవుతారు. విద్యార్థులకు ఈ సమయంలో కొంత అనుకూలంగా ఉంటుంది. పరీక్షల్లో అనుకున్న ఫలితాలు సాధించడమే కాకుండా మంచి ఉన్నత విద్యా యోగం కూడా ఉంటుంది. అయితే చదువు విషయంలో కొంత అహంభావానికి అలాగే తొందరపాటుకు లోనయ్యే అవకాశం ఉంటుంది. దాని కారణంగా రావాల్సిన అన్ని మార్కులు రాక ఇబ్బంది పడవచ్చు. కాబట్టి చదువు విషయంలో ఎటువంటి నిర్లక్ష్యాన్ని, వాయిదా వేసే స్వభావాన్ని దగ్గరకు రానికుండా చూసుకోండి. విద్య విషయంలో కొన్ని అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. మీ మీ రంగాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. కీలక వ్యవహారాల్లో మీరు ఆశించిన సహాయం అందుతుంది. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. మీ మీ రంగాల్లో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. మిత్రుల సలహాలు మంచినిస్తాయి. కీలక సమయాలలో ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. అనవసరపు విషయాల్లో సమయాన్ని పాడు చేయకండి. ఒక వ్యవహారంలో మీరు మాట పడవలసి వస్తుంది. సూర్యుణ్ణి ధ్యానం చేయడం వల్ల ఆత్మశక్తిని పెంచుతుంది. మొదలుపెట్టే పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇష్టమైన వారితో గడుపుతారు. కీలకమైన వ్యవహారాలు దైవ బలంతో పూర్తవుతాయి. చంచల మనస్తత్వం వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. గురు ఆరాధన మేలు చేస్తుంది. ఈ నెల జూన్ 18న అమావాస్య వస్తుంది. ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. అమావాస్య రోజు కొన్ని జాగ్రత్తలను తీసుకోవడం మంచిది. అప్పుడే దరిద్రానికి దూరంగా ఉంటూ శుభ ఫలితాలను పొందగలుగుతారు. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. అమావాస్య రోజు తలస్నానం చేయకపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. ఈ నెల చేయవలసిన పరిహారం ఏంటంటే, వృషభ రాశివారు ఈతి బాధలు తొలగిపోవడం కోసం ఈ రాశివారు ప్రతి శనివారం నీళ్లలో నువ్వులతో స్నానం చేసి కీర్దానం చేయాలి. తర్వాత చంద్రుణ్ణి రాత్రిపూట తెల్లని పూలతో పూజించాలి. దీనివల్ల చెడు తొలగి అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.